బీరకాయ పొట్టు పచ్చడి. బీరకాయ పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. నూనె పోసి వేయించాలి. నూనె, జీలకర్ర బాగా వేయించాలి పచ్చివాసన పోయేదాకా. తర్వాతకి పల్లీలు వేయించుతున్నా. ఎంత కారం తింటో అంత సరిపోను చూసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. సేమ్ టమాటా పచ్చడి ఎలాగైతే చేస్తామో బీరకాయ పచ్చడి కూడా అంతే. బీరకాయ పొట్టు వేయించాలి నూనెలో, తర్వాతకి పచ్చిమిర్చి, ముందే పల్లీలు వేయించుకొని పెట్టుకోవాలి. కొంచెం చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి పచ్చడి చేయాలి. ఇదిగోండి బీరకాయ కూరకి కాయ మొత్తం కట్ చేసి కూరకి పొట్టుతోని పచ్చడి. బీరకాయ పొట్టు పచ్చడి. బీరకాయ పొట్టు వేయించాను, పచ్చిమిర్చి వేయించాను. కొంచెం అవి చల్లారాక మిక్సీ పడదామని పల్లీలు వేయించి పెట్టిన. పల్లీలు కొంచెం చింతపండు వేసి ఉప్పు వేసి సరిపోను మిక్సీ పట్టుకుంటే అయిపోయింది పచ్చడి. ఈ చాట్ అయితే నాకు మా అమ్మ కొనిచ్చింది. మా అమ్మ నాకు కొనిచ్చిన ఆఖరి వస్తువు. మా అమ్మ లేదు కదా. ఇది బీరకాయ కూర. నూనె పోసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను, మగ్గిన అల్లం పేస్ట్ వేసా. ఇప్పుడు బీరకాయలు వేసి కలుపుకోవాలి. అన్నం అవుతుంది. బీరకాయ పచ్చడికి పల్లీలు వేయించిన కదా, ముందు పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. పల్లీల తర్వాతకి పల్లీలు మిక్సీ పట్టాను. ఇప్పుడు బీరకాయ పొట్టు, పచ్చిమిర్చి అన్నీ వేసి మిక్సీ పట్టాలి. బీరకాయ పొట్టు, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసాను. మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెదిగినాయి పల్లీలు, బీరకాయ పొట్టు మెదిగింది, చింతపండు, ఎల్లిపాయలు సరిపోని ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా పట్టుకోవాలి. మొత్తం మెదిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కళాయి పెట్టి నూనె పోసాను. జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఎండుమిర్చి వేసా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కరివేపాకు అయితే లేదు.
బీరకాయ పొట్టు పచ్చడి అయిపోయింది. తాలింపు కూడా వేసా. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లో తిన్నా బాగుంటుంది. బీరకాయ కూర అయితే ఇంకా ఉడుకుతుంది. ఇంకా ఎసరు తగ్గాక కారం వేసి బంద్ చేసుకోవడం. కారం, ధనియాల పొడి. బీరకాయ కూర, బీరకాయ పొట్టు పచ్చడి అయిపోయింది. అన్నం తింటున్నాను. బీరకాయ పొట్టు పచ్చడి, బీరకాయ కూర.